ఒచెస్ ఆఫ్ సీఈఓ ఛానల్ క్లియర్ అయిపోయింది ఆఫీస్ కూడా నీకు నచ్చండే డిజైన్ చేంజ్ ఏంట్రా ఎట్లాగా ఏం మాట్లాడుతున్నారు నాన్న అన్నయ్య కనిపించట్లేదని అందరికి గంగర్ పడుతుంటే ఈ టైంలో ఆఫీసు ఆఫీస్ సీఈఓ అంటారు ముందు పోలీస్ స్టేషన్ కి వెళ్లి కంప్లైంట్ ఇద్దాం పట్ పోలీస్ స్టేషన కంప్లైంట్ ఇచ్చాను ఎక్stra ఫోర్స్ వడమని డిహెచ్ పర్సనల్ రిక్వెస్ట్ చేశాను అన్నయ్య ఇన్ఫర్మేషన్ త్వరలోనే తెలుస్తుంది మీరేం ఏం పడకండి అది చూసుకోవడానికి మేము ఉన్నాం కదా ఫ్లైట్ దిగి ఇంటికి రాకుండా అక్కడికి ఎందుకు వెళ్ళావు పెద్నా ఆనంద్ మీకున్న ఒకే ఒక్క కొడుకు నాకున్న ఒకే ఒక్క అన్నయ్య ఇంటికి రావడం కన్నా అన్నయ్య ఇంటికి రావడమే ఇంపార్టెంట్

అంటే స్వామి ఆనంద్ ఇద్దరు కాదా ఒక్కర్లేనా అయితే అక్కడ ఇక్కడ ఎలా ఉంటున్నారు ఎందుకు ఇప్పటిదాకా ఈ విషయం రెండు ఫ్యామిలీ తెలియదు కానీ ఇప్పుడు నీకు అన్ని తెలియాలి కాబట్టి చెప్తున్నా వాసుదేవరావు గారు మా నాన్న నాకు నాలుగు సంవత్సరాలు ఉన్నప్పుడు నాన్న చేపట్టుకుని ఎగ్జిబిషన్ వెళ్ళాను సన్నగా నాన్న కనిపించలేదు అటుగా వెళ్తున్న చక్రవర్తి గారు నన్ను చూసి నాన్నలా చేపట్టుకున్నారు ఆయన ఇంటికి తీసుకెళ్లి నాకు నాన్న అవుతూనే మా నాన్న వెతికారు ఈ బాబాయ్ ఎవరు ఇతని పేరెంట్స్ ఎవరు ఎంక్వైరీ చేయండి ఇంకో పక్క మా నాన్న కూడా నా కోసం ఉన్నారు నాలుగు సంవత్సరాల తర్వాత చక్రవర్తి గారికి మా నాన్న తెలిసిందే నాలుగేళ్ల బంధం పాతికెళ్ళ వ్యక్తిత్వం దేని వదులుకోవాలో అని తెలియలేదు విలువలున్న మనిషి కదా వ్యక్తిత్వాన్ని వదులుకోలేదు మరుసటి రోజు తెల్లవారు ముందే తను చూడటానికి వచ్చేశారు యాడి నాలుగేళ్ల తర్వాత మొదటిసారి పడుకునేటప్పుడు మా మధ్యలో లేడు మళ్ళీ చూడాలనిపించింది మమ్మల్ని లేపాల్సింది కదండి అయ్యో నాలుగేళ్ళ తర్వాత మొదటిసారి మీ మధ్యలో పడుకున్నాడు మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక నాలుగేళ్ళ క్రితం మీరు తప్పిపోయినప్పుడు మేము ఎంత బాధపడ్డాము నాలుగేళ్ళు పెంచాక వదులుకోడానికి మీరు అంతే బాధపడుతున్నారు వాడు మాకెంత కొడుకు నీకు అంతే కొడుకు అందుకే ఇక నుంచి వాడు ఒకరోజు మా ఇంట్లో ఉంటే ఒకరోజు మీ ఇంట్లో ఉంటాడు మీరు ఇవన్నీ పంపిస్తుంటే మీ అబ్బాయి మా ఇంట్లో తిరుగుతున్నట్టుంది కానీ మా అబ్బాయి మా ఇంట్లో లేదు నా కొడుకుని నా కొడుకులో పంపించండి ప్లీజ్ అప్పటి నుంచి ఈ నాలుగు నచ్చినట్లు ఇక్కడ ఆ నాన్న అక్కడ ఉంటున్నాను మరి ఇక్కడ ఒకలాగా అక్కడ ఒకలాగా ఉండడం దేనికి వాడు ఇక్కడ ఉన్నట్టే అక్కడ కూడా ఉంటే ఆ ఇంటికి గెస్ట్ అవుతాడు గాని కొడుకు ఎందుకు అవుతాడమ్మా నందగోపాల్ చక్రవర్తి తన లాస్ట్ డేస్ లో ఫెయిల్యూర్ గా మిగిలిపోకూడదు అయితే ఇప్పుడు ప్లాన్ ఏంటి మరి సర్ మీ పిఏ కోసం ఇంటర్వ్యూస్ చేసి ఫైనల్ చేశాం మీరు ఫైనల్ ఇంటర్వ్యూ తీసుకుంటానంటే ఇప్పుడు వాడి పోయాడు ఇరవై రోజుల్లో వద్దన్నా పోతాడు ఇక ఆ కంపెనీ మన చేతిలోకి రాకుండా ఎవడు ఆపుతాడు పర్లేదు సార్ కూర్చోండి సార్ ఇక్కడ జీతాలు ఎక్కువ అనుకున్నాను మర్యాదలు కూడా ఎక్కువే నువ్వు నన్ను కదా పిలిచింది ఎక్స్క్యూజ్ మీ

సార్ మీరు అడగాల్సిన క్వశ్చన్స్ ఏమైనా ఉంటే తోడతారు అడిగింది సార్ నేను కూడా బాగా ప్రిపేర్ అయి ఉన్నాను సార్ మళ్ళీ ఫోను సారీ సో బిజీ నో చెప్పి నా కొడుకుని ఎక్కడైనా దాచావో లేక చంపేసావో నాకు తెలీదు ఒక్కడు లేనంత మాత్రాన పీపుల్ మాట ఆగదు రేపు చెప్పిన టైంకి పీపుల్ మాట్కి కొత్త సీఈఓ వస్తాడు ఈ ఉద్యోగం కనుక నాకు వస్తే మా కుటుంబం అంతా మీ కుటుంబానికి రుణపడి ఉంటుంది సార్ ఈయన కూడా ఉద్యోగం ఇస్తే సార్ నా కోసం ఏమైనా చేసుకోరా మా చెల్లి పెళ్లి బాగా జరిగేలా చూస్తానని ఇవ్వండి సార్ ప్లీజ్ మాటిసినట్టే కదా బాబా చాలా బరువు సార్ ఇది

అతని ప్లేస్ లో నువ్వు సీఈఓగా అక్కడికి వెళ్ళి నాకు పని చేసి పెట్టాలి అక్కడికి వెళ్ళి మీ మోసం కదా సార్ మనకి కావలసిన వాళ్ళకి చేస్తే మోసం మనకి కావాలి అనుకున్న వాళ్ళ కోసం చేస్తే న్యాయం త్రిగ్రో మీకు చుట్టం సార్ ఏంటి ఏం లేదు సార్ చెప్పండి టుమారో మార్నింగ్ యూ హ్యావ్ టు సైన్ యాస్ ఎ సిఈఓ ఆఫ్ దట్ కంపెనీ నీకక్కడ ఏం తెలియదు కదా సో ఐ విల్ పిక్అప్ ఎట్ యువర్ హోమ్ ఓకే ఓకే మీ అంతటా మీరే నన్ను తీసుకెళ్లి పీపుల్ మాట్ సినంటే చేస్తానంటే కొద్దాను సార్ మీ చేతుల మీదుగా సియో అవుతున్నానన్నా ఇక్కే వేరేలా ఉంది సార్ రేపటి నుంచి మీరిక్కడా నేనక్కడా ఆడేసుకుంటాను సార్ కొన్ని వేల కోట్లు ఇస్తానంటే చక్రవర్తి కంపెనీ ఇవ్వలేదు ఇప్పుడు జస్ట్ రెండు లక్షలు ఇచ్చి వాటి కంపెనీ రాయించుకోబోతున్నాను గెస్ట్ బ్యాటల్